నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. మధ్యవర్తిత్వం ద్వారా కక్షిదారులు తమ సమస్యని పరిష్కరించుకోవడానికి Guntur జిల్లా కోర్టులో సహాయ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి తెలిపారు. డిఎల్ఎస్ఏ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మధ్యవర్తిత్వ సహాయ కేంద్రాన్ని మంగళవారం కళ్యాణ్ చక్రవర్తి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా 90 రోజుల కార్యక్రమంలో రాజీ పడదగిన విషయాలను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాల ద్వారా సామరస్యంగా సమస్యని పరిష్కారం అవుతాయని చెప్పారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం మేము 90 రోజుల మధ్యవర్తిత్వ కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా ఈరోజు స్టాల్ ఓపెన్ చేయడం అయింది. అదేవిధంగా వివిధ కార్యక్రమాలు చేపడుతున్నాము జ్యుడిషియరీ తరపున, డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ తరపున. అదేవిధంగా మధ్యవర్తిత్వం యొక్క ఉపయోగం ఏంటి, దాని యొక్క విశిష్టత ఏంటి అన్నది కూడా, దాని యొక్క లాభాలు ఏంటి అన్నది కూడా మేము తెలియజేయదలుచుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే కేసుల్లో రాజీ పడదగ్గ విషయాలు ఉంటాయో వాటిలో మధ్యవర్తిత్వం ద్వారా మేము కేసులు పరిష్కరించి ఒక సమతుల్యమైన ప్రశాంతమైన జీవితాన్ని సంఘానికి ఇచ్చేదానికి ఈ యొక్క మధ్యవర్తిత్వాన్ని మేము ఒక సాధనగా మేము ఉపయోగిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా సుప్రీంకోర్టు వారు ఈ మధ్యన ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్లో మధ్యవర్తిత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే దీనివల్ల ఇరు పార్టీలకి లాభం జరుగుతుంది. అదేవిధంగా సామరస్యంగా సమస్య పరిష్కరించబడుతుంది. సో ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మధ్యవర్తిత్వాన్ని అవలంబిస్తే గనక మనకి ముఖ్యంగా చాలా త్వరితగతిన మనకి సొల్యూషన్, అదే సమస్య పరిష్కరించబడుతుందని తెలియజేసుకున్నా. ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే ఏదైతే భార్యాభర్తల సమస్యలు, లేకపోతే అన్నదమ్ముల మధ్య ఉన్న సమస్యలు, లేదంటే మోటార్ వెహికల్ విషయంలో జరుగుతున్న సమస్యలు, క్రిమినల్ కేసుల్లో చిన్న చిన్న తగాదాలు ఉన్న కేసులు పరిష్కరించుకోవడానికి మధ్యవర్తిత్వాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
All India State Government Pensioners Association పిలుపు మేరకు Guntur కలెక్టరేట్ వద్ద పెన్షనర్లు మంగళవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు మాట్లాడారు. మార్చిలో ప్రవేశపెట్టిన పెన్షన్స్ బిల్లు కారణంగా పెన్షనర్లకి అన్యాయం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. 12వ పీఆర్సీని విడుదల చేయాలని, సమగ్రమైన ఆరోగ్యాన్ని అందించాలని ఆకాంక్షించారు. కార్యదర్శి ప్రభుదాస్ మాట్లాడుతూ పెన్షనర్లపై వివక్ష చూపించే బిల్లుల్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
పునరుద్ధరింపజేయాలి. సీనియర్ సిటిజన్లకు రాయితీలను తగ్గించాలి. కమ్యూటేషన్ పీరియడ్ 11 సంవత్సరాలకు విడుదల చేయాలి. పెండింగ్ డిఆర్లను విడుదల చేయాలి. పెండింగ్ డిఆర్లను రద్దు చేయాలి. పెన్షన్ బిల్లును జిల్లాలి. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత.
ఈనాడు All India State Government Pension Federation ఇచ్చిన ఆదేశాల ప్రకారం రాష్ట్రం మొత్తం మీద కలెక్టరేట్ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ మధ్య మార్చిలో బడ్జెట్తో పాటుగా ప్రవేశపెట్టిన రాష్ట్ర ఫైనాన్స్ బిల్లులో 1972వ సంవత్సరం సెంట్రల్ సివిల్ పెన్షన్ రూల్స్కి అమెండ్మెంట్ రావడం జరిగింది. ఆ అమెండ్ వల్ల ఇక ముందు ఏ పిఆర్సీ రివిజన్ వచ్చినా కూడా ఆ రివిజన్ వచ్చిన తర్వాత వారికే కానీ అంతకుముందు వారికి ఉండదని ఆ రూల్ అమెండ్ చేయడం జరిగింది. ఆ రూలే కనుక అమలు జరిగితే రాష్ట్రం కాదు దేశం మొత్తం మీద కూడా ఎవరికి కూడా ఈ రోజు నుండి తీసుకున్న పెన్షన్ తప్పితే ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ జరగదు. కాబట్టి దేశంలో ఉన్న 50 లక్షల మంది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, అలాగనే 65 లక్షల మంది సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్స్ కానీ, కోట్ల మంది రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల అందరికీ కూడా ఈ బిల్లు వల్ల నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ కలెక్టర్ గారి ద్వారా ప్రధానమంత్రి గారికి మా రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘం తరఫున రిక్వెస్ట్ ఏమిటంటే ఆ బిల్లును అమలు చేయకుండా చేయాలి. ఆ బిల్లును అమలు చేయమని కూడా చట్టం చేయాలి. అప్పుడే ఉపయోగం జరుగుతుంది. కాబట్టి 1972 సెంట్రల్ గవర్నమెంట్ సివిల్ పెన్షన్ రూల్స్కి అమెండ్ అయితే ఉందో అది ఉపసంహరించుకోవాలి. గౌరవ సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు దీనివల్ల పెన్షన్స్కి ఇబ్బంది జరగదని చెబుతుంది, కానీ అది ఆ రద్దు కూడా చట్టరూపం దాలితేనే ఉపయోగం ఉంటుందని తెలియజేస్తూ, అలాగనే 8th PRC central government apply చేయాలని, అలాగనే సైమల్టేనియస్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా 12వ పిఆర్సీ అమలు చేయాలని, దేశం మొత్తం మీద పెన్షనర్లకు ఉన్న డిఆర్ ఏరియర్స్ వెంటనే విడుదల చేయాలని, అలాగనే సమగ్రమైన హెల్త్ ప్రొవైడ్ చేయాలి. వీళ్ళంతా 65 నుంచి 90 సంవత్సరాల మధ్య ఉన్న వయసు వాళ్ళు కాబట్టి హెల్త్ చేయాలి. చివరిగా కమ్యూటేషన్, మేము తీసుకున్న కమ్యూటేషన్ 15 సంవత్సరాలు ఇప్పుడు రికవరీ చేస్తున్నారు. దాన్ని 11 సంవత్సరాలు కానీ 12 సంవత్సరాలు కానీ మినిమం తగ్గించాలని రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
All India State Government Pensioners Federation committee నిర్ణయం మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లా కేంద్రాల కలెక్టర్ ఆఫీసు కార్యాలయాల ముందు ఈరోజు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ఆల్ ఇండియా ఫెడరేషన్ ఇచ్చినటువంటి పిలుపు.
ఆ పిలుపులో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ అనేటువంటిది ప్రధాన భాగస్వామిగా ఉంది. ఆ భాగస్వామిగా ఉన్న కనుక ఆ పక్షంలో ఈరోజు నిర్ణయించాం. దీనిలో ప్రధానంగా మరి పెన్షన్కు సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి మార్చి 25వ తారీఖు 2025న ఒక బిల్లు ప్రవేశపెట్టారు. అది ఫైనాన్స్ బిల్లుతో కలిపి ఇంక్లూడ్ చేశారు ఈ పెన్షన్ని. కాబట్టి అది చాలా కీలకమైంది. కాబట్టి ఇంక్లూడ్ చేసినటువంటి ఆ కీలకమైనటువంటి ఆ బిల్లులో చాలా ప్రమాదకరమైనటువంటి అంశాలు ఉన్నాయి. పెన్షనర్స్కి నష్టం కలిగించేటువంటి అంశాలు ఉన్నాయి. కొత్తగా పెరుగుదల లేకుండా పెన్షనర్స్లో వివక్ష చూపించేటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటినీ రద్దు చేయాలనేటువంటి ప్రధాన డిమాండ్తో ఈరోజు మేము ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లా ప్రధాన కేంద్రాల్లో ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతూ ఉంది. అలాగే అన్ని రాష్ట్రాల్లో కూడా డిఆర్లు పెండింగ్ ఉన్నాయి. డిఆర్లు చాలా, ఒక్కొక్క రాష్ట్రంలో అయితే 4 డిఆర్లు, 5 డిఆర్లు రకరకాలుగా ఉన్నాయి. కాబట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా పెండింగ్ డిఆర్ని విడుదల చేయాలనేటువంటిది కూడా ప్రధాన డిమాండ్గా ఈ ధర్నాల యొక్క ప్రధాన ఉద్దేశం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షనర్స్ వారి హక్కు, వారి భద్రత, వారు స్వేచ్ఛగా ఈరోజు ఒకరి మీద ఆధారపడకుండా బతుకుతూ ఉన్నారు. దానిలో నుంచి తగ్గించేటువంటి ప్రక్రియ చేయకుండా మరి వారికి ఇంకా భరోసా ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Guntur పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తుందని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలియజేశారు. చంద్రమౌళి నగర్తో పాటు పలు ప్రాంతాల్లో 2 కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులకి మంగళవారం మాధవి శంకుస్థాపన చేశారు. మేయర్ కోవెలమూడి రవీంద్ర సహకారంతో నగరంలో వేగవంతంగా పనులు జరుగుతున్నాయని చెప్పారు. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని చెప్పారు. సంజీవరెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కొరిటెపాడు మెయిన్ రోడ్డు ఆపోజిట్లో ఉన్న చంద్రమౌళి నగర్ 0 లైన్లో, అదేవిధంగా రామన్నపేటలో పూర్తిగా 2,21,00,000 రూపాయలకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. పూర్తిగా ఈ డివిజన్ మొత్తం కూడా సీసీ డ్రైన్లు, అదేవిధంగా కల్వర్ట్స్ని వేసుకునే యొక్క వర్క్స్ ఇవన్నీ కూడా. సో ఎటు ఏమైనా కానివ్వండి, ఈరోజు పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తూ ఉంది. మనకి మేయర్ గారు రవీంద్ర గారు వచ్చినప్పటి నుంచి కూడా వారి దృష్టికి ఏ ఒక్క వర్క్ని తీసుకెళ్ళినా, ఏ ఒక్క సమస్యను తీసుకెళ్ళినా దాని మీద దృష్టి పెట్టి చాలా ఫాస్ట్గా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు చాలా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. కంప్లీట్గా పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అందరం కలిసి కూడా ఈరోజు పనిచేసే ప్రయత్నంలో అందరం నిమగ్నమై ఉన్నాం.
ఈరోజు Guntur లక్ష్మీపురంలోని 37వ వార్డు నందు Guntur మన ప్రథమ పౌరులైనటువంటి నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర గారు, నాని గారు ప్లస్ మన ఎమ్మెల్యే గల్లా మాధవి గారి చేతుల మీదుగా డ్రైన్స్ వర్క్స్ కూడా 2,50,00,000 సుమారుగా 2,50,00,000 రూపాయల వర్కులు ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఈ వార్డుని 37వ వార్డుని ఆదర్శమైన వార్డుగా తీర్చిదిద్దుతామని చెప్పేసి మేయర్ గారును మన ఎమ్మెల్యే గారు కూడా మాటిచ్చారు. అదే ప్రోద్బలంతో ఈ రోడ్లను కూడా అన్ని ప్రకారం ఎక్కడ కూడా డ్రైన్స్ కానీ రోడ్లు కానీ ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా కూడా మొత్తం కూడా ఒక 7 కోర్స్ దాకా శాంక్షన్ చేయడం జరిగింది. ముందు ప్రజెంట్గా 2.5 కోట్లతోటి డ్రైన్స్ స్టార్ట్ చేస్తున్నాం. దానికి ఈరోజు మేయర్ గారు, మన ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా వచ్చి శంకుస్థాపన చేయడం జరిగిందండి.
ఈ నెల 23, 24 తేదీలో Guntur నగరంలోని పాత Guntur ప్రాంతంలో భవన నిర్మాణ కార్మిక సంఘం 8వ రాష్ట్ర మహాసభలు జరగనున్నాయి. ఈ సభలకు సంబంధించిన పోస్టర్లను బ్రాడీపేటలోని సిఐటియు కార్యాలయంలో సంఘ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దండ లక్ష్మీనారాయణతో పాటు శ్రీనివాసరావు మాట్లాడారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలపై సదస్సులో చర్చించి భవిష్యత్తు ప్రణాళికలు రూపొందిస్తామని చెప్పారు.
భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి. భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలను పునరుద్ధరించాలి. సంక్షేమ బోర్డును పెండింగ్ లో ఉన్న క్లెయిములను వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న క్లెయిములను విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న క్లెయిములను పునరుద్ధరించాలి. సంక్షేమ బోర్డును పెండింగ్ లో ఉన్న క్లెయిములను వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న క్లెయిములను విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న క్లెయిములను వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత జయప్రదం చేయండి. ఈ నెల 23, 24 జరుగు రాష్ట్ర మహాసభలను.
భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలు ఈ నెల 23, 24 తేదీల్లో పాత Guntur లోని శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో జరుగుతున్నాయి. ఈ మహాసభలో ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొనే సమస్యల మీద చర్చించడం జరుగుతుంది. ఈ మహాసభలకు ఆహ్వాన సంఘం చైర్మన్గా నగర మేయర్ నాని గారు, అదేవిధంగా నార్కెడో చైర్మన్ బిల్డర్స్ అసోసియేషన్ నాయకులు నాగవంశీ గారు దీనికి ఉపాధ్యక్షులుగా ఉన్నారు. దీంతోపాటు ఆర్కిటెక్చర్స్ వీళ్ళందరూ కేఎస్ కుమార్ గారు లాంటి వాళ్లతో ఆహ్వాన సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ 3 సంవత్సరాల కాలంలో బిల్డింగ్ నిర్మాణంలో వస్తున్న సమస్యలు, ఎదుర్కొంటున్న సమస్యల గురించి దీనిలో చర్చించి భవిష్యత్ ప్రణాళిక రూపొందించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రాష్ట్ర కూటమి పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు ఇబ్బందులు ఎక్కువైపోయినాయి. ఎన్నికల హామీల్లో కార్మికులకి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పారు. సంవత్సర కాలం పూర్తయింది. సుపరిపాలన మొదటి అడుగు అని చెప్పేసి ప్రచార కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. కానీ ఎన్నికల్లో భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన ఏ ఒక్క సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోలేదు. ప్రధానమైంది భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమానికి సంబంధించి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు చాలా కీలకమైంది. కానీ దాని పునరుద్ధరణకు మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సంక్షేమ బోర్డులో ఇప్పటికే నిర్మాణం సెస్ ద్వారా వచ్చినాయే 4,500 కోట్ల రూపాయలు ఉన్నాయి. బడ్జెట్ నుంచి కూడా ఒక్క పైసా కూడా ఖర్చు చేయకుండా సంక్షేమ బోర్డు ద్వారా వచ్చిన డబ్బుల్ని భవన నిర్మాణ కార్మికులకు వెచ్చిస్తే ప్రమాదాలు జరిగినప్పుడు కుటుంబాలు వీధిన పడకుండా ఉంటాయి. కానీ వాటి గురించి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అదేవిధంగా ప్రతిష్టాత్మకంగా రాజధాని నిర్మాణాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంది. కానీ రాజధాని నిర్మాణంలో స్థానికులకి ఒక్క పని కూడా కల్పించిన పరిస్థితి. వలస కార్మికుల మీదే ఆధారపడి ఈరోజు చేస్తున్నారు. ఇప్పటికే 10,000 మంది కార్మికులు రాజధాని నిర్మాణంలో వలస కార్మికులు ఉన్నారు. వీరు చాలన్నట్టుగా ఇంకొక 10,000 మంది, మొత్తం 20,000 మందితో వలస కార్మికులతోనే పనిచేస్తున్నారు తప్ప స్థానికంగా ఉన్న ఒక కార్మికులకు ఉపాధి కూడా కల్పించే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. మెటీరియల్ ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దాంతో ఈరోజు నిర్మాణం కుదేలవుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఓ పక్క భవన నిర్మాణ రంగం బాగా పెరగటం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కానీ ఆ ఆదాయాన్ని కేవలం అభివృద్ధికి ఉపయోగించకుండా కేవలం కొద్దిమంది ప్రయోజనాల కోసం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అందుకని ఈ సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటిని కలగలుపుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిర్మాణ రంగంలో వచ్చే సమస్యల మీద ఈ రాష్ట్ర మహాసభలో చర్చించడం జరుగుతుంది. ఈ రాష్ట్ర మహాసభలకు రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఆల్ ఇండియా కార్యదర్శి కూడా ఈ మహాసభలకు హాజరు కాబోతున్నారు. కాబట్టి నగరంలో, జిల్లాలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు, నిర్మాణ రంగంలో పనిచేసే ఇంజనీరింగ్లు వాళ్ళందరూ ఈ మహాసభల నిర్వహణకు సహకరించాలని చెప్పేసి 23, 24 తేదీల్లో జరిగే కార్యక్రమంలో పాల్గొని ఈ మహాసభ జయప్రదం చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు అనుబంధ రాష్ట్ర మహాసభలు ఈ నెల 23, 24 తేదీల్లో Guntur నగరంలో జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా గడిచిన 6 సంవత్సరాల కాలంలో భవన నిర్మాణ కార్మికులు అనేక ఇబ్బందులకు గురయ్యారు. సంక్షేమ బోర్డున్నా, ఆ సంక్షేమ బోర్డులో నిధులున్నా కార్మికులకు అందక అనేక ఇబ్బందులకు గురయ్యారు. చాలామంది చనిపోయారు. బోర్డుకు అప్లై చేసి ఆ నిధులు రాక ఈరోజు అనేక మంది భిక్షాటన చేసే నేపథ్యం చూస్తూ ఉన్నాం. అట్లాంటి సందర్భంలో Guntur నగరంలో భవన నిర్మాణ కార్మిక రాష్ట్ర మహాసభలో నిర్వహించాలని మా యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా గడిచిన 6 సంవత్సరాల్లో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికుల్ని గుర్తిస్తామని, సంక్షేమ బోర్డును కొనసాగిస్తామని, పెండింగ్లో ఉన్న క్లెయిములు వెంటనే విడుదల చేస్తామని రకరకాల హామీలతోటి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి నేటికి 13 నెలలు అవుతా ఉన్న మంచి ప్రభుత్వం అనే పేరుతోటి ఈరోజు వీధుల్లో తిరిగి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు తప్పితే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఒక్క క్లెయిమ్ కూడా నేటికి విడుదల చేసిన పరిస్థితి లేదు. మరి దీన్ని ఎట్లా మంచి ప్రభుత్వం అనాలనేది భవన నిర్మాణ కార్మికులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఈరోజు భవన నిర్మాణానికి సంబంధించి మెటీరియల్స్ కూడా ఇసుక కానీ, ఇనుము కానీ, సిప్స్ కానీ అభినార్మల్గా రేట్లు పెరిగి నిర్మాణదారులకు అందుబాటులో లేకుండా నిర్మాణాలు తగ్గే పరిస్థితి ఉంది. దాంతోపాటుగా రాజధాని నిర్మాణంలో కూడా వలస కార్మిక చట్టం ఉన్న ఆ చట్టాన్ని తుంగలో దొక్కి ఈరోజు ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులను తీసుకొచ్చి వాళ్ళ చేత పనులు చేపిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేది కేవలం 400, 500 మాత్రమే ఇస్తున్నారు తప్పితే వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే ఆలోచన కూడా ఈరోజు ఈ కాంట్రాక్టర్లు చూడట్లేదు. ప్రభుత్వం కూడా ఆ విధంగా చర్యలు తీసుకోవట్లేదు. అందుకని రేపు జరగబోయే మహాసభలో ఈ సంక్షేమాల గురించి కానీ, సంక్షేమ చట్టాల గురించి కానీ, వలస కార్మిక చట్టాల గురించి కానీ చర్చించడం జరుగుతూ ఉంది. అందుకని Guntur నగరం, Guntur జిల్లాలో ఉన్నటువంటి వేలాది మంది భవన నిర్మాణ కార్మికులు ఈ మహాసభలో పాల్గొని జయప్రదం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.